parasa T V ద్వారా అందిస్తున్న ఇదండి నా జీవిత కథ బాల్య పర్వం ఇరవై రెండవ భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. ఈరోజు తాళ్లపూడి బస్ స్టాండ్ గురించి కొద్దిగా కొంత కొన్ని విషయాలు నేను మొత్తం మార్కెట్ అంతా ఒకేసారి కాకుండా ముందు బస్ స్టాండ్ సెంటర్ వరకు కొన్ని విషయాలు చెప్పుకుందాం. బస్ స్టాండ్ సెంటర్లో ముఖ్యమైనటువంటిది పోస్ట్ ఆఫీస్. ఈ పోస్ట్ ఆఫీసు బస్ షెల్టర్గా కూడా ఉపయోగపడేది. బస్సు కోసం ఎక్కడానికి వచ్చినటువంటి వారికి, ముఖ్యంగా ఆడవారికి ఒక అరగంటో పావు గంటో ఎదురు చూడాలంటే బస్సు కోసం తప్పనిసరిగా కూర్చోవలసి వచ్చేది. కానీ అక్కడ ఏమి బస్ స్టాండ్లో అలాంటి అవకాశం లేదు. పోస్ట్ ఆఫీస్ అరుగు మీద కూర్చునేవారు అందరూ కూడా. అంటే తల్లితోటి ప్రయాణం చేసే పిల్లలందరూ కూడా, చిన్నపిల్లలు కూడా, వాళ్ళని కూడా కూర్చోబెట్టుకుని అరుగు మీద కూర్చునేవారు. అలా నేను కూడా కొన్ని సందర్భాల్లో కూర్చున్నటువంటి రోజులు గుర్తున్నాయి. చాలా మందిని చూసినటువంటి విషయం కూడా గుర్తుంది. మీకు కూడా ఒకసారి ఇప్పుడు నేను చెప్తున్నాను కాబట్టి చాలా మందికి గుర్తుకు రావచ్చు. పాపం పోస్ట్ ఆఫీస్ వాళ్ళు కూడా పెద్దగా ఏం అనేవారు కాదు. అప్పుడప్పుడు కొంచెం ఏదైనా కూర్చోకూడదమ్మా ఇక్కడ అనేవారు తప్ప, వారికి ఊళ్ళో వాళ్ళు అందరూ తెలిసినటువంటి వారే, ఆడవారు ఏమంటారు అలాగే కాలక్షేపం చేసేవారు. పోస్ట్ బాక్స్ ఒకటి ఉండేది. ఆ బాక్స్లో తప్పనిసరిగా ఎవరో ఒకరు ఐదు నిమిషాలకో పది నిమిషాలకో ఒక ఉత్తరం వేస్తూనే ఉండేవారు. ఆ ఉత్తరాలన్నీ తీయడం జరిగేది. ఆ రోజుల్లో ఉత్తరాల గురించి ఎదురు చూసేవారు. ఫోన్ సౌకర్యాలు అవి లేవు కాబట్టి ఉత్తరాలే సమాచారాలు తెలుసుకోవడానికి ప్రధానమైనటువంటి ఒక సాధనంగా ఉండేది. పోస్ట్ ఆఫీసు పోస్ట్ మ్యాన్ కోసం ఎదురు చూసేవారు అందరూ కూడా. ఆ విధంగా post office centre Tallapudi bus స్టాండ్లో ఒక కీలక పాత్ర పోషించింది. తర్వాత పోస్ట్ ఆఫీస్ వేరే చోటికి వెళ్ళిపోయింది అనుకోండి. ఇప్పుడు ఆ పోస్ట్ ఆఫీస్కి దగ్గరే ఒక పోస్ట్ ఆఫీస్ లోపలికి వెళ్ళడానికి ఒక చెక్క గేట్ ఉండేది. ఆ చెక్క గేట్ నుంచి లోపలికి వెళ్ళి కూర్చునేవారు. పోస్టు సంబంధమైన పనులు ఏమైనా ఉంటే వెళ్ళి వస్తుంటారు. ఆ చెక్క గేటుకి ఒక పక్కనేమో పోస్ట్ బాక్స్ ఉండేది, ఇటు పక్క భాగంలో మరొక పక్క భాగంలో నందమూరి విశ్వనాథం అనుకుంటా ఒక ముసలాయన ఒక ఆయన చాలా కాలం ఒక షాప్ రన్ చేశాడంటే ఒక స్వీట్ స్టాల్ లాంటిది. సాయంత్రానికి అన్ని ఖాళీ చేసి ఇంటికి వెళ్ళిపోవడమే. ఒక బల్ల లాంటిది పెట్టుకుని ఆ బల్ల మీద సరుకులు పెట్టుకోవడం, పొయ్యి పెట్టుకోవడం, మిరపకాయ బజ్జీలు లాంటివి వేయడం చేస్తూ ఉండేవారు. ఆయన దగ్గర ఒక స్పెషల్ ఏంటంటే, నందమూరి విశ్వనాథం అనేటువంటి ఆయన దగ్గర కేసరి స్వీట్ గోధుమ నూకతో చేసేటువంటిది. హల్వా కాక హల్వా అంటే చాలా మెత్తగా ఉంటుంది, కేసరి గోధుమ నూక ప్రసాదం లాంటిది. పసుపు రంగు వేసి చాకుతోటి ముక్కల కింద కట్ చేసి ఒక సేవండి పళ్ళెల్లో అక్కడ పెట్టేవాడు. ఒక నాలుగైదు గంటల్లో ఆ పళ్ళెం ఖాళీ అయిపోయేది. పది పైసలు ఒక ముక్క ఉండేది ఆ రోజుల్లో. అలా పెరుగుతూ అది రూపాయి వరకు వెళ్ళినంత వరకు కూడా తెలుసు. తర్వాత ఆ షాప్ కూడా ఆయన లేరనుకోండి, తీసేశారనుకోండి. తర్వాత అవి ఆయన పెద్దవారు అయిపోయి ఆ షాప్ అలాంటి మోడల్ మారిపోయింది. అలాగే ఆయన దగ్గర ఇంకొక స్పెషల్ ఏంటంటే పెసర పునుకులు మజ్జిగలో వేసి ఉంచేవారు. ఆ పెసర పునుకులు కూడా ఇష్టంగా తినేవారు అందరు కూడా. గవ్వలు, పెద్ద సైజు గవ్వలు బెల్లంతో చేసినవి, పంచదారతో చేసినవి, పంచదారతో చేసినవి అట్రాక్షన్గా తెల్లగా కనపడేవి, అవి తినేవారు. ఆయన మిరపకాయ బజ్జీలు, మైసూర్ బజ్జీలు అలాంటివి కూడా వేసేవారు. ఆ షాపులో కొనుక్కున్నట్టే ఆ మనిషి యొక్క రూపము అంతా కూడా గుర్తున్నాయి నాకు. ఆ పక్కనే కొండయ్య కిల్లి కొట్టు అని ఒకటి ఉండేది. సోడాలు అవి తాగుతూ ఉండేవాళ్ళం. ఏదైనా చాక్లెట్లు, బిస్కెట్స్ వంటివి ఎప్పుడూ ఇంచుమించు రాత్రి పదింటి వరకు ఆ కిల్లి కొట్టు అలా ఉంటూ ఉండేది. ఆ వరుసలో అదొకటి. ఇంక కొద్దిగా ఇంకొక విషయం ఏమిటంటే, ఆ ఎదురుగుండా కంకిపాటి వారి షాపులు ఉండేవి. అక్కడ అయ్యర్ గారి హోటల్ అని ఉండేది. అయ్యర్ గారులు తాళపూడికి ఇద్దరు పేర్లతో ఉండేవారు. ఒకటి కేరళ నుంచి వచ్చినటువంటి అయ్యర్ గారు గురుస్వామి గారు అనేవారు, వారు అచ్యుతన్ గారు ఆయన పేరు. ఇది మద్రాస్ అయ్యర్ గారు. ఇప్పుడు డిటిడిసి కొరియర్ సర్వీస్ చేస్తున్నారు నాగేశ్వరరావు గారని. వాళ్ళ నాన్నగారు వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ అలా వచ్చారు అక్కడికి. కాఫీ హోటల్ బిజినెస్సే మొదట స్టార్ట్ చేశారు. వాళ్ళు వచ్చినప్పుడు అంతా గుర్తుంది. ఎందుకంటే ఆయన చాలాసార్లు మా ఇంటికి వస్తూ ఉండేవారు. మా నాన్నగారితో ఏదో ఒక పని గురించి వచ్చి మాట్లాడుతూ ఉండేవారు. అలా వాళ్ళ ఫ్యామిలీ అంతా పరిచయం ఉంది. ఆయన చాలా కాలం హోటల్ రన్ చేశారు. కొంతకాలం కంకిపాటి వారి దాంట్లో, మళ్ళీ ఎదురుగుండా కొండయ్య కొట్టు పక్కన కొండూరు వాళ్ళవి ఓ పెంకుటిల్లు ఉండేది. అన్ని పెంకుటిల్లే అనుకున్నప్పుడు అందులో ఒక హోటల్ రన్ చేశారు, కొంతకాలం రన్ చేశారు. ఇది ఈనాటు కొంచెం బస్ స్టాండ్కి సంబంధించినటువంటి కొంత సమాచారం. మరి ఇంకా బస్ స్టాండ్కి సంబంధించి ఇంకా విషయాలన్నీ మరొక భాగంలో వెళ్దాం. మరొక ముఖ్యమైన విషయం గుర్తొస్తుంది ఇప్పుడు ఇలా చెప్తూ ఉంటే, బస్సులు ఆగేటువంటి కీలకమైన ప్లేస్ అదే. ఆ చోటే ఇద్దరు లైసెన్స్ కూలీలు ఉండేవారు, ఆర్టీసీ కూలీలు.
వాళ్ళ పేర్లు కూడా నాకు కరెక్ట్గా లేదు, వెంకన్న సూరన్నో మరి కరెక్ట్గా ఐడియా లేదు. కానీ ఒక బ్లూ కలరు ఆర్టీసీ యూనిఫామ్ కింద వేసుకుని ఒక కాకి నిక్కర్ లాంటిది వేసుకుని ఒక లైసెన్స్ బెల్ ఒకటి ఉంటుంది, ఒక తలపాగా ఎర్రది తలపాగా చుట్టుకుని ఉండేవారు. ఎవరైనా పెట్లు అవి పట్టుకుని వెళ్తారనుకోండి, ఆ లగేజీ వాళ్ళు లోపల పెట్టాలి. లేకపోతే బస్సు పైకెక్కి నిచ్చెన లాంటిది ఉంది, బస్సు పైకెక్కి పైన లగేజ్ వేసి ఓ తాడుతో కట్టేవారు. పెట్లు లాంటివి ఉంటే పైన లగేజీ పైన వేయండి అనేవారు. వీళ్ళే ఎక్కి వేసేవారు. బస్సు వచ్చినప్పుడు ఏమైనా లగేజ్ ఉంటే దింపడం, ఏమైనా లగేజీ ఉంటే వేయడం, కొంచెం పెద్ద లగేజీ అయితే మేము పెడతామండి అని పెట్టేవారు. అప్పట్లో పావలా పది పైసలు ఇరవై పైసలు అలాగా ఎంత ఇస్తే అంత తీసుకుంటూ పొద్దు నుంచి సాయంత్రం వరకు అక్కడ ఉండేవారు. వాళ్ళు కూడా గుర్తున్నారు, ఆ ఫేస్లు అవి చాలా బాగా గుర్తున్నాయి నాకు. చాలా కాలం చేశారు వాళ్ళు సర్వీస్ అలా విధంగా. ఇది ఆ బస్టాండ్ విషయాలు ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం కదా, వాళ్ళ పేర్లు గుర్తొచ్చాయి ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళని అలా తలుచుకునేటప్పటికి వాళ్ళ రూపాలు గుర్తొచ్చినప్పుడు వాళ్ళ పేర్లు కూడా గుర్తొచ్చాయి. లావుగా ఒక అతను ఉండేవాడు, బక్కగా ఒక అతను ఉండేవాడు. లావుగా ఉన్న అతని పేరు సుబ్బారావు, బక్కగా ఉన్న అతని పేరు సత్యం, గోలి సత్యం అనుకుంటా. వీళ్ళిద్దరూ కూడా చాలా కాలం సర్వీస్ చేశారు. మరి ఒకసారి మనం స్కూల్ వాతావరణంలోకి వెళ్దాం. స్కూల్లో ఆనాటి బాల్యమిత్రుల్ని పరిచయం చేస్తున్నాం కదా, అది చేసుకోవాలి. ఏదైనా ఒక ముచ్చట కూడా స్కూల్లో జరిగేటువంటి ఒక ముచ్చట కూడా చెప్పుకోవాలి. ఆ రోజుల్లో పిల్లలందరూ కూడా తప్పనిసరిగా గచ్చకాయ అనేటువంటి దాన్ని ఉపయోగించేవారు. అందరి దగ్గర రెండో మూడో నాలుగో ఐదో గచ్చకాయలు ఉండేవి. ఆ గచ్చకాయ చెట్టు కూడా గమ్మత్తుగా ఉండేది. ఒక ముళ్ళుతో ఉన్నట్టుగా ఒక ఆకు, ఒక గ్రీన్ కలర్లో ఒక రెండు ఓపెన్ ఇలా ఓపెన్ చేసి ఇలా ఉండేది, మధ్యలో గచ్చకాయ ఉంటుంది, జాగ్రత్తగా ముళ్ళుతో ఉంటుంది. దాన్ని ఇలా తీస్తే లోపల గచ్చకాయ ఉంటుంది, ఒకటి కానీ రెండు కానీ ఉంటాయి. అవి అగ్రహారంలోనే కొంచెం ఆ నుయ్యి దగ్గర నుంచి కొంచెం లోపలికి వెళ్తే హెడ్ మాస్టర్ గారు రుద్రాభట్ల సూర్యనారాయణ గారి పొలాలు ఏవో ఉండేవి. అక్కడ గచ్చకాయ చెట్టు ఉండేది. అప్పుడప్పుడు వెళ్ళి ఆ గచ్చకాయలు తీసుకొచ్చేవాళ్ళు. ఆడపిల్లల దగ్గర, మగపిల్లల దగ్గర, అందరి దగ్గర గచ్చకాయలు ఉండేవి. ఆ గచ్చకాయలు కూడా బాగా అరగదీసి ఒక్కొక్కసారి చుర్రు అనిపించేలాగా అలా తగిలించేవారు ఒక్కొక్కసారి, అదో గమ్మత్తుగా. అలాగే ఏదైనా కంటి కురుపు కానీ లేకపోతే ఏదైనా వాటి మందుగా కూడా వాడినట్టు గుర్తు. కానీ గచ్చకాయ గచ్చకాయ రంగు అని కూడా అంటారు. ఆ కలర్లో ఉంటాయి, బూడిద రంగు టైపులో ఉన్నట్టుగా ఉంటుంది. ఆ గచ్చకాయలతో ఆడిన రోజులు ఒకటి గుర్తున్నాయి. మీరు కూడా ఎవరైనా గోళీలతో పాటు గచ్చకాయలు కూడా ఆడిన రోజులతో ఒకసారి గుర్తు చేసుకోండి, ఒక స్వీట్ మెమొరీ. అలాగే ఫ్రెండ్స్ని పరిచయం చేస్తున్నాం, బాల్య స్నేహితుల్ని. ఈరోజు బాల్య స్నేహితుల జాబితాలో బాణాల విజయసాయి, బాణాల విజయసాయి, చిన్న సాయి అంటారు ఇతన్ని. వాళ్ళ ఊర్లో కానీ ప్రక్కిలంక నుంచి వచ్చేవారు, వాళ్ళ ఊర్లో కానీ వాళ్ళ అక్కడ ఏరియా వాళ్ళందరూ చెప్పానుగా, ఇంట్లో ఇంటి దగ్గర ఒక్కొక్క పేరుతో ఫేమస్ అవుతారు, స్కూల్లో ఒక పేరు ఉండొచ్చు. మా అందరికీ విజయసాయి. సత్యసాయి బాబా గారు స్వయంగా పెట్టిన పేరు ఆ విజయసాయి అనేటువంటిది. వాళ్ళ నాన్నగారు బాణాల నరసింహమూర్తి గారు ఆ రోజుల్లో సామిళ్ళు రన్ చేస్తూ ఉండేవారు, కోతమిల్లు. ఆయన వాస్తు కూడా చూస్తూ ఉండేవారు, నూతులు అవి ఎక్కడ తవ్వాలి ఏంటి అనేటువంటిది. ఆ విధంగా ఆయన బాగా పేరు పొందిన ఆయన నరసింహమూర్తి గారు అబ్బాయి. ఇప్పటికీ సత్యసాయి డివోటీగా ఉన్నాడు ఆనాటి నుంచి ఇప్పటి వరకు కూడాను. మా జీవన ప్రస్థానంలో మరి స్నేహబంధం అలా కొనసాగుతోంది. చాలా విషయాలు చెప్పాలి కాబట్టి ఈ రోజు మాత్రం ఊరికనే పరిచయం చేస్తున్నాం. ఇంటర్మీడియట్ వరకు కలిసి చదువుకున్నాం. ఆ తర్వాత ప్రక్కిలంకలో తను, తాలూకులో నేను కూడా అప్పుడప్పుడు కలుసుకుంటూనే ఉంటాం, ఇప్పటికీ కలుసుకుంటూనే ఉంటాం. ఏరా ఒరే అనుకునేటువంటి ఒక చనువుతోటే ఆ స్నేహబంధం కొనసాగుతోంది. ఇది ఒక ఆనందించదగ్గ విషయం. అలాగే ఇతని కజిన్ ఉన్నాడు, అతన్ని పెద్ద సాయి అనేవారు. కానీ మేమందరం కూడా ఆచార్య అని పిలుస్తాం. ఆ ఏరియా వాళ్ళ కజిన్స్ కాబట్టి ముందు అతను పుట్టాడు కాబట్టి పెద్ద సాయి అయ్యాడు, తర్వాత ఇతను కాబట్టి చిన్న సాయి ఉంటాడు అనుకుని అనుకున్నాము. అయితే తమ్ముడు గారి అబ్బాయి ముత్యాలరావు గారి అబ్బాయి ఈ ఆచార్య అతను, నరసింహమూర్తి గారి అబ్బాయి విజయసాయి. వీళ్ళ ఫ్యామిలీతోటి కూడా బాగా పరిచయం ఉంది చిన్నప్పుడే. ఆ విషయాలు కూడా చాలా స్పెషల్గా చెప్పుకోవాలి, ఎపిసోడ్లో వస్తాయి, హై స్కూల్ పర్వంలో బాగా వస్తాయి. బోర్డు స్కూల్ పర్వంలోకి వచ్చేటప్పటికి, బాల్య పర్వంలోకి వచ్చేటప్పటికి ఊరికే పరిచయం మాత్రమే చేస్తున్నాను. ఈ బాణాల ఈ ఆచ బాణాల బ్రదర్స్ అని వాళ్ళం. ఈ ఆచారికి పెద్ద పేరు బాణాల వీర వెంకట సత్య శివ సుందర ఆచార్యులు, బివిఎస్ఎస్ఎస్ ఆచార్యులను ఉండేది. ఇవన్నీ ఎందుకని సరదాగా కొంతమంది ఏమని పిలిచేవారు, ఏ టు జెడ్ ఆచార్య అనేవారు. అంటే అన్నీ ఉన్నాయి అందులో, అతని పేర్లు అన్ని అక్షరాలు ఉన్నాయని ఏ టు జెడ్ ఆచార్య అనేవారు. ఆచార్యతో కూడా మంచి పరిచయం ఉంది. కృష్ణ అని పిలుస్తాడు చక్కగా.
చాలా విషయాలు ఎన్నో పంచుకున్న అనుభూతులు, ఎన్నో జ్ఞాపకాలు ఉన్నాయి. అవి ముందు ముందు పరిచయం చేస్తాను. మరొక బాల్య స్నేహితురాలు రే రేమెల్ల నాగ కనకదుర్గ, రేమెల్ల నాగ కనకదుర్గ, వెంకట కూడా ఉన్నట్టుంది, వెంకట నాగ కనకదుర్గో ఏదో మొత్తం మీద మేము దుర్గా అని పిలుస్తాం. ఇంటి పేరు రేమెల్ల, అది బాగా గుర్తున్నటువంటిది. వాళ్ళ నాన్నగారు ఎల్ఐసిలో పనిచేసేటువంటి వారు. ఒక బండి చేతక్కో ఏదో ఒక బండి మెయింటైన్ చేసేవారు. రాజదూత్ బందో ఏదో గుర్తులేదు కానీ బండి మీద వెళ్ళేవారు. తోట నరసింహమూర్తి గారి ఇంట్లో ఉండేవారు. మా ఇంటికి దగ్గరగానే. ఇప్పటికే ఆ ఇల్లు అలా ఉంది, తోట నరసింహమూర్తి గారి ఇల్లు. మీకు ఇంతకు ముందు కూడా చూపించాను, ఇంతకు ముందు భాగంలో ఆ ఇంటిని చూపించాను, అయినా మరలా ఒకసారి చూపెడుతున్నాను. తోట నరసింహమూర్తి గారి ఇంట్లో అద్దెకు ఉండేవారు. ఇంచుమించు వీళ్ళు నలుగురు ఆడపిల్లలు అనుకుంటున్నాను, ముగ్గురు నలుగురు గుర్తులేదు కానీ నలుగురు అని గుర్తు. నలుగురు ఆడపిల్లలు, మగపిల్లలు లేరు. చాలా సందడిగా ఉండేది ఆ పిల్లలతోటి ఆ వీధిలో అంతా కూడా. ఈ దుర్గా అనే అమ్మాయి మాకు బాగా కొంచెం ఎక్కువ పరిచయం. ఎందుకంటే ఈ శివాలయంలో లక్షపత్రి పూజలు ఇవి బ్రాహ్మణ్ కమ్యూనిటీ అంతా ఏవో కలుసుకోవడాలు ఇలా ఆ విధంగా కొద్దిగా పరిచయం కొంచెం ఎక్కువగా తరచుగా చూస్తూ ఉండడం అది జరుగుతుంది. ఈ అమ్మాయి పాటలు బాగా పాడేది, పాటలు చాలా అత్యద్భుతంగా పాడేది. టెన్త్ క్లాస్ వరకు క్లాస్మేట్స్ గా ఉన్న తర్వాత టెన్త్ తర్వాత వాళ్ళు ట్రాన్స్ఫర్ అవ్వడమో ఎక్కడికో వెళ్ళిపోవడమో మొత్తం మీద వాళ్ళు తాళ్లపూడి విడిచి వెళ్ళిపోయారు. తర్వాత ఎక్కడున్నారో తెలియలేదు. నలభై ఏళ్ల తర్వాత మళ్ళీ అందరం కలిసి, ఫ్రెండ్స్ అందరం కలిసి సాధించి శోధించి పట్టుకొని ఒక మెగా మీట్ అనేటువంటి దాంట్లో తీసుకొచ్చాం అమ్మాయిని. తీసుకొచ్చి అప్పుడు పాడిన పాటను కూడా గుర్తు చేసి ఆ పాటను మళ్ళీ పాడించుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ స్నేహబంధం కొనసాగుతోంది. చాలా ఉత్తమమైనటువంటి సాంప్రదాయ పద్ధతులతోటి చాలా ఆదర్శ గృహిణిగా కనపడుతూ ఉంటుంది ఆ అమ్మాయి. చాలా బ్రాహ్మణ సాంప్రదాయ విధానాలతో అలా ఇంటిలో వాళ్ళ ఆయన గారు కూడా అనేక యజ్ఞయాగాదులు, పూజలు, కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఆ విధంగా ఆ ఒరవడిలో ఆ అమ్మాయి అలా కొనసాగుతోంది. మంచి చక్కటి గౌరవ భావం కలిగేటువంటి రూపముతో మాటతో కనిపిస్తూ ఉంటుంది. అలాంటి అమ్మాయి మా క్లాస్మేట్ అని చెప్పుకోవడం చాలా ఆనందించదగ్గ విషయం. మధ్యలో హై స్కూల్ పర్వంలో కూడా కొన్ని వివరిస్తాను. ఈరోజు ఈ విధంగా బాల్యమిత్రుల పర్వం. ఇంకా ఒక్క చిన్న పాయింట్ తోటి ఈరోజు ముగిస్తాను.
మనస్తత్వం గురించి చెప్పుకుంటున్నాం. ఎలా మనిషి మనస్తత్వము డెవలప్ అవుతూ వస్తుంది, ఎలా రూపుదిద్దుకుంటాడు ఒక మనిషి అనేటువంటి దాంట్లో. ఆ రోజుల్లో చెరుకు బళ్ళు ఎడ్ల బండి మీద, ట్రాక్టర్ల మీద, లారీల మీద చెరుకు వెళ్తూ ఉండేది. ఎక్కువ ట్రాక్టర్లు ఎడ్ల బండ్ల మీద వెళ్తూ ఉండేది. అప్పుడు ఆ చెరుకు గళ్ళు ఒకటి లాగేవారు. వాళ్ళు ఎంత గట్టిగా కట్టినప్పటికీ పిల్లలు చాలా మంది దారి పొడుగునా అది ఎంతవరకు వెళ్తుందో, ఎన్ని ఊర్లు దాటి వెళ్తుందో అన్ని ఊర్ల్లోనూ ఒక్కొక్కరు లాగేస్తుంది. ఎంతో కాపలా ఒక్కొక్కడేమో బండి మీద పైన కూర్చుని ఉండేవాడు, ఎవరు లాక్కండా. అయినా సరే ఆ మూల నుంచో ఈ నుంచో కరెక్ట్గా కదిలే టైంలో ఇలా లాగడం, పరిగెత్తుకుని కనుమరుగైపోవడం. ఇలా ఎంత జాగ్రత్త ఉన్నా అలాంటి టాక్టిక్స్ కూడా ఉండేది. ఒక్కోసారి ఎవరు లేకుండా ఉండేది. ట్రాఫిక్ లో ఏమైనా కొద్దిసేపు బస్సు అది ఎదురొస్తే ఆ రోడ్లో తప్పించుకోవడం కోసం కొంచెం స్లోగానే అదే పనిగా టకా టకా వెంటనే లాగేసేవారు నాలుగైదు. అలాంటి అవకాశాలు చాలా వచ్చిన ఎదురుగుండా బండి ఆగిన చెరుకు గడలున్నా సరే లాగడానికి మనసు అంగీకరించేది కాదు. ఇది చాలా తప్పు పని అనిపించేది. అంటే పెరిగిన వాతావరణ ప్రభావం ఎలా ఉంటుందో మీకు తెలియజేయడం కోసం చెప్తున్నాను. అలాగా అయ్యో ఇది తప్పు కదా, అలా వాళ్ళు ఏదో పండించుకున్నారు పాపం తీసుకెళ్తున్నారు ఎక్కడికో, ఇలా లాగడం కరెక్ట్ కాదు, ఇస్తే తీసుకోవాలి కానీ అన్నట్టుగా ఉంటుంది. అయితే ఫ్రెండ్స్లో కొంతమంది వాళ్ళే లాగి ఒకటి ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. కానీ అలాగా కొన్ని కొన్ని విషయాల్లో చొరవగా వెళ్ళడానికి వీలు లేనటువంటి ఒక విధానమైనటువంటి వ్యవస్థలో ఒక చట్రంలో పెరుగుతూ వెళ్ళినటువంటి విధానాన్ని మీకు తెలియడం కోసమే ఈ సంఘటన చెప్పడం జరిగింది. మరి ఇప్పటికే చాలా ఆలస్యం అవుతున్నట్టుంది. మీ అందరికీ కాస్త ప్రసాదంలా కొద్దిగా పెట్టి ముగిస్తేనే బాగుంటుంది. ఆసక్తిగా ముందుకు నడిపించాలి కాబట్టి రేపటి భాగంలో మళ్ళీ కలుసుకుందాం. మీ అందరికీ కూడా మరొక్కసారి ప్రోత్సహించండి, ఈ parasa Tv ని ఎంకరేజ్ చేయండి. మీ అందరి ప్రోత్సాహంతో ఈ జీవిత కథని చాలా పర్వాలు పర్వాలు ఆసక్తికరమైన పర్వాలు ఎన్నో వస్తాయి. వాటన్నిటినీ చూసి ఆదరించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.